నమస్తే, welcome to ఇదండి సంగతి. బీఆర్ఎస్లో క్లిష్ట పరిస్థితులు ఏమీ లేవు. ఇంతకంటే ఇబ్బందికర పరిస్థితుల్లోనే తెలంగాణ సాధించామంటూ ఎమ్మెల్యేలో ఉత్సాహం నింపారు మాజీ సీఎం కేసీఆర్. రాజకీయ కక్షతోనే ఎమ్మెల్సీ కవితను జైల్లో పెట్టారని ఆరోపించిన ఆయన అసెంబ్లీలో పార్టీ తరఫున ఎమ్మెల్యేలు అనుసరించాల్సిన వ్యూహంపై దిశానిర్దేశం చేశారు. అధినేత ఆదేశాలతో శాసనసభకు వచ్చిన గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీతో ఢీ అంటే ఢీ అన్నారు. మాటల తూటాలు పేల్చారు.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేసిన దిశానిర్దేశంతో ఇచ్చిన జోష్తో తెలంగాణ అసెంబ్లీలో తమ వాణి బలంగా వినిపించారు ఆ పార్టీ ఎమ్మెల్యేలు. ప్రధానంగా ఆర్టీసీ బకాయిల విషయంలో వాడివేడి చర్చ జరిగింది. రోడ్డు రవాణా సంస్థ సమస్యలను పరిష్కరిస్తామని చెప్పిన ప్రభుత్వం ఎప్పుడు ఆ పని చేస్తుందో చెప్పాలని ప్రశ్నోత్తరాల సమయంలో డిమాండ్ చేశారు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. కేసీఆర్ పాలనలో ఆర్టీసీ ఉద్యోగులకు నలభై నాలుగు శాతం ఫిట్మెంట్ ఇచ్చామని గుర్తు చేశారు. అదే సమయంలో ప్రభుత్వం బస్ పాస్ రాయితీలను ఎప్పుడు విడుదల చేస్తుందని ప్రశ్నించారు. యూనియన్లను ఎప్పటి నుంచి పునరుద్ధరిస్తారని సభలో ప్రభుత్వాన్ని నిలదీశారు హరీష్ రావు.
గౌరవ మంత్రి గారు ఎప్పట్లోగా ఈ అపాయింటెడ్ డేట్ను ప్రకటిస్తారు? ఏ రోజు నుంచి ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారు? పరిశీలనలో ఉంది, చూస్తాం చేస్తామని కాలయాపన చేయడం కాదు, ఒక ఖచ్చితమైన తేదీని ఈ సభ ద్వారా ఆర్టీసీ కార్మికులకు చెప్పాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా. యూనియన్ పునరుద్ధరణ చేస్తామని మీరు హామీ ఇచ్చారు. ఆ యూనియన్ పునరుద్ధరణ ఎప్పట్లోగా చేస్తారు? ఈ మధ్య మాకున్న సమాచారం ఏంటంటే ప్రభుత్వం నుంచి యూనియన్ పునరుద్ధరించేది లేదు అని మీరు ఉత్తర్వులు ఇచ్చినట్టుగా మా దృష్టికి వచ్చింది. మీరు ఉత్తర్వులు ఇచ్చారా లేదా? ఇవ్వకపోతే ఎప్పట్లోగా యూనియన్ పునరుద్ధరిస్తారు?
హరీష్ రావు ప్రశ్నలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి పొన్నం. పదేళ్లలో ఆర్టీసీకి గత సర్కారు చేసిందేమీ లేదన్నారు. ఒక్క బస్సు కూడా కొనలేదని విమర్శించారు. ఆర్టీసీని లాభాల బాటలోకి నడిపిస్తున్నామని, గతంలో సంస్థను చంపేసే ప్రయత్నం చేశారంటూ ఆరోపించారు మంత్రి పొన్నం.
అసలు వీళ్ళు కార్మిక సంస్థలు రద్దు చేసి ఇవాళ యూనియన్లకు సంబంధించినటువంటి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా పునరుద్ధరణ గురించి వాళ్ళకి ఏమక్కుంది? ఎవరు రద్దు చేసినారు? ఎందుకు రద్దు చేసిరో ముందు మీరు ఆ కార్మికులకు క్షమాపణ చెప్పి ముందు అడగండి ఒక్కసారి. మీరు మీరు యూనియన్లు రద్దు చేసి మీరు ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మీరు మీ కుటుంబ సభ్యులు ఉండి వాళ్ళు అన్నమో రామచంద్ర అంటుంటే కూడా చచ్చిపోతే కూడా యాభై రోజులు సమ్మె చేస్తే పట్టించుకోని మీరు ఒక్క బస్సు కొనలే అధ్యక్ష పది సంవత్సరాలుగా. గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బరాబరుగా ప్రభుత్వం బస్సులు కొన్నది.
ఆర్టీసీ విషయంలోనే బీఆర్ఎస్ ప్రశ్నలకు ఘాటైన సమాధానాలు ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. గతంలో హరీష్ రావే ఆర్టీసీ కార్మిక సంఘాల్లో కీలకంగా ఉన్నారని, ఆయన్ను తప్పించలేకే ఏకంగా కార్మిక సంఘాలను రద్దు చేశారంటూ ఫైర్ అయ్యారు. గత ప్రభుత్వం కార్మికులపై వివక్ష చూపిందని, ప్రస్తుతం తమ సర్కారు రోడ్డు రవాణా సంస్థను బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో ఉన్నామంటూ చెప్పుకొచ్చారు.
పది సంవత్సరాలు వాళ్ళు చేసిన తప్పులు ఈ ప్రభుత్వం కూడా చేయాలని వాళ్ళ కోరిక ఉండొచ్చు. కానీ ఈ ప్రభుత్వము ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోని కార్మికులను ఆదుకోవాలని, ఆ సంస్థను బ్రతికించాలని, ఈరోజు ఆ సంస్థను ఆర్థికంగా బలోపేతం చేయాలి అని ఈరోజు అహర్నిశలు కృషి చేస్తుంటే వారు పదే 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 వారు గతంలో ఆ కార్మిక శాఖకు గౌరవాధ్యక్షుడిగా ఉన్నారు. కానీ ఆ కార్మిక సంఘాలనే రద్దు చేసింది వాళ్ళ అధ్యక్ష. అట్లాంటిది ఇప్పుడు మళ్ళీ మొదటికొచ్చి పాత తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు కొత్తగా ఈ ప్రభుత్వం మీద బురద జల్లి మంత్రి గారిని బుల్డోజ్ చేసే విధంగా మాట్లాడడం ఏమాత్రం సమంజసం కాదు అధ్యక్ష.
బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై అసెంబ్లీ వేదికగా స్పందించారు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్. రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఎవరితోనూ రాజీ పడబోమన్న ఆయన పోరాటం చేసేందుకు ప్రభుత్వంతో కలిసి వస్తామంటూ రేవంత్ సర్కారుకు మద్దతు పలికారు. ముక్త కంఠంతో కేంద్రానికి తీర్మానం చేసి పంపుదామంటూ సభావేదికగా ప్రకటించారు. కేంద్ర బడ్జెట్పై నిరసన తీర్మానం సందర్భంగా బీజేపీ ప్రభుత్వంపై మండిపడ్డారు కేటీఆర్.
తప్పకుండా రాష్ట్ర విశాల ప్రయోజనాల దృష్ట్యా, రాజకీయ ప్రయోజనాల కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం కాబట్టి, తప్పకుండా రాష్ట్రంలోని ప్రజలకు న్యాయం జరగాలి కాబట్టి, నిన్న కేంద్ర బడ్జెట్లో అన్యాయం జరిగింది కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఈరోజు ఏదైతే చర్చను పెట్టిందో దాన్ని మేము సంపూర్ణంగా స్వాగతిస్తున్నామన్న మాట మళ్ళొక్కసారి చెప్తా ఉన్నా అధ్యక్ష. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇదే శాసనసభలో తెలంగాణ అన్న పదం నిషేధించారు. ఈరోజు అధ్యక్ష పార్లమెంట్లో తెలంగాణ అన్న పదం లేదు అంటే దానికి కారణం ఒక్కటే అధ్యక్ష. కేంద్ర బడ్జెట్ చూసినాక ఇలా తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారంటే అధ్యక్ష, చాలా స్పష్టంగా లెక్కలు తప్పినాయి అధ్యక్ష. ఎనిమిది ప్లస్ ఎనిమిది మామూలు గణితం అయితే పదహారు అధ్యక్ష, కానీ ఇవాళ ఎనిమిది ప్లస్ ఎనిమిది గుండు సున్నా అని తెలంగాణ ప్రజలు అనుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష.
ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ బడ్జెట్ సమావేశాల సందర్భంగా అధికార కాంగ్రెస్కు ఏమాత్రం తగ్గకుండా మాటల తూటాలు పేల్చారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఈ విషయంలో గులాబీ బాస్ సూచించిన వ్యూహాలు, చేసిన దిశానిర్దేశం బాగా పనిచేశాయన్న వాదన వినిపిస్తోంది. ఓవైపు పార్టీ నుంచి ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా చేజారిపోతుండటంతో నేతల్లో భరోసా నింపే ప్రయత్నం చేశారు మాజీ సీఎం కేసీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం పాలనపై దృష్టి పెట్టకుండా బీఆర్ఎస్ను అభాసుపాలు చేసే పనిలో ఉందని విమర్శించారు. అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎందుకు అదుపు తప్పుతున్నాయంటూ ప్రశ్నించారు. ఎక్కడో ఉన్న వారిని తీసుకొచ్చి నేతలను చేస్తే పదవులు వచ్చాక పార్టీని వీడుతున్నారని వ్యాఖ్యానించారు గులాబీ బాస్. పార్టీ వదిలి వెళ్లే వారి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదన్నారు కేసీఆర్.
తన కుమార్తె ఎమ్మెల్సీ కవిత అరెస్టుతో అగ్నిపర్వతంలా తాను ఉన్నట్లు పార్టీ నేతలతో చెప్పుకొచ్చారు కేసీఆర్. పార్టీలో క్లిష్ట పరిస్థితులు ఏమీ లేవన్న ఆయన ఇంతకంటే ఇబ్బందికర పరిస్థితుల్లోనే ప్రత్యేక తెలంగాణను సాధించినట్లు గుర్తు చేశారు. ప్రజల కోసం చేసే పోరాటంలో ఎలాంటి రాజీ పడవద్దని ఎమ్మెల్యేలకు హితబోధ చేశారు గులాబీ బాస్. దీంతో కారు పార్టీ అధినేత వ్యూహాలు ఫలించి హస్తం పార్టీ నేతలతో అసెంబ్లీలో ఢీ అంటే ఢీ అన్నట్లుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాట్లాడారన్న వాదన వినిపిస్తోంది.
ఇది వాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.